గ్రౌండ్కి వచ్చేదాకా అతనే అభి మావగారని నాకు తెలీదు.
ఇదేమన్నా రహస్యమా? నాకే పోయిన వారం తెలిసింది. మీకు కార్క్ బాల్ గ్రౌండ్లో అయితే మాకు రబ్బర్ బాల్ గ్రౌండ్లో, వాడికి అలాగే తెలిసింది.
లేదు, నీ కాల్ వచ్చింది అందుకే.
అది పొరపాటున చేయి తగిలొచ్చింది. సారీ.
ఓ
ఓ ఊరుకో నాన్న, ఊరుకో ఊరుకో. లేదు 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 నాన్న, ఊరుకో. హ్మ్, మీ ఇద్దరూ కాంప్రమైజ్ అయ్యేలా లేరు.
అమ్మా, నా కోసం అన్నం వండొద్దని నీకు చెప్పానుగా, అనవసరంగా బియ్యం వేస్ట్ చేస్తున్నావు.
కళ్ళు తెరిచి చూడరా ఎవరుండారో.
ఏంటి కళ్ళు తెరిచి చూసేది?
గుర్తొస్తే ఏదో ఒక చీర పరుచుకుని పడుకోవచ్చుగా. రోజుకొక చీర తీస్తావా? ఎవరు తూతారు? ఆ? బీరువా అంతా తెరిచి పారేశావు. ఎలకలేమన్నా లోపల దూరినా చీరలన్నీ కొట్టేస్తే కొత్తవి కొనిస్తావా? ఆ? ఏడుస్తున్నావా?
నన్ను ఎందుకు వదిలేసిపోయావు?
అందుకని చిన్నపిల్లాళ్ళ ఇలా ఏడుస్తావా?
ఇంకెప్పుడు ఇలా చేయకు.
ఏయ్, నా కోపం వస్తుంది చెప్తున్నా. ఏ ఏం నువ్వు చిన్నపిల్లాళ్ళ చేస్తున్నావు? తలుపులు కూడా తెరిచే ఉన్నాయి. సరే ఏడవకు, ఊరుకో, ఏడవద్దంటున్నానా?
Love you.
సరే ఏడవకు.
అభి, ఇక మీద మీ మామగారు కార్కుబాల్ జోలికి రారనుకుంటా. పోనీ ఆయనకు బదులుగా ఇంకెవరినైనా తీసుకుందామా?
తప్పకుండా వస్తారు. ఈరోజు ఎగిరిన స్టంపు ఆయన్ని నిద్రపోనివ్వదు. ఛ! ఛ!
మీరు మీ ఆయన దగ్గరికి వచ్చేసారని విన్నాను. ఆ, సంతోషంగా అనిపించింది.
పర్వాలేదు, వెళ్ళి చెప్పు.
నా కొడుకు తప్పు చేశాడు, నేను కాదనడం లేదు. కానీ వాడు చెడ్డవాడు కాదు. కావాలంటే ఊళ్ళో అడిగి చూడండి. వాడు చెడ్డవాడని ఎవరైనా అంటే మీరు పిల్లనివ్వకండి.
ఆ రోజు మీరంతా పెళ్లి చూపులకొచ్చినప్పుడు మీ అబ్బాయి నిజంగానే బ్యాంక్ వెళ్ళాడా?
ఆ ఒక్కరోజే అలా చేశాడు. నిజానికి వాడు బాధ్యత తెలిసినవాడే.
సరే, ఇప్పుడు మీ అబ్బాయి ఎక్కడున్నాడు?
అభి ఇప్పుడే తన హాఫ్ సెంచరీని పూర్తి చేశాడు.
మీ అబ్బాయికి ఫోన్ చేసి నేను హాస్పిటల్లో ఉన్నాను, అర్జెంటుగా ఇంటికెళ్ళాలి, అరగంటలో ఇక్కడికి రమ్మని చెప్పండి. అతను గనక అరగంటలో ఇక్కడికి వస్తే మీ అబ్బాయికి బాధ్యత ఉందని ఒప్పుకుంటాను. పిల్లను కూడా ఇస్తాను.
త్వరగా చెయ్యి.
వాడు ఫోన్ తీయడు కదా.
వాడు ఎత్తుతాడు కానీ ముందు నువ్వు ఫోన్ చెయ్యి.
బంతిని గాల్లోకి లేపాడు. క్యాచ్ పడతారేమోనని భయపడుతున్నాడు అభి.
నా మొగుడైనా పర్వాలేదు, భయంతో ఫోన్ ఎత్తి అబద్ధమైనా చెప్తాడు. మీ అబ్బాయి ఫోనే ఎత్తలేదు, అది మీ అబ్బాయికున్న బాధ్యత.
ఇదిగో ఫోన్ చేస్తున్నాడు. ఎక్కడున్నావురా?
విషయం ఏంటో చెప్పు, బ్యాటింగ్ చేస్తున్నాను.
నేను ఆసుపత్రిలో ఉన్నాను, అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, వెంటనే ఇక్కడికి రా.
జాలీ ఫ్రెండ్స్ టీమ్ ఈ మ్యాచ్ లో గెలవడానికి ఐదు బంతుల్లో కేవలం రెండు రన్స్ మాత్రమే చేస్తే చాలు.
ఏం చెప్పాడు? మిమ్మల్ని వెళ్ళిపోమన్నాడా?
లేదు, పదిహేను నిమిషాల్లో వచ్చేస్తానన్నాడు, బయలుదేరాడు.
సరే చూద్దాం.
ఎక్కడికి రా? ఇంకా రెండు ఓవర్లే కదరా ఉంది, చూసి వెళ్ళొచ్చు కదరా.
ఏంటమ్మా అంత కంగారు పడుతున్నారు?
నేను ఒక కొడుక్కి తల్లినమ్మా, ఇలాగే ఉంటుంది. రీడింగ్ చూసి రాసుకో.
ఇదిగో తీసుకో.
చూసుకుంది దిగు.
దాని చెత్త వేయండి, అదొక్కటే తక్కువైంది ఇప్పుడు.
సరే అండి, మేము బయలుదేరుతున్నాం.
ఉండండి, ఒకటే నిమిషం వచ్చేస్తాడు.
వద్దొద్దు, అతన్ని ఎందుకు ఇబ్బంది పెడతారు? మీరు చెప్పిన పదిహేను నిమిషాలు పూర్తయ్యాయి, నేను చెప్పిన ముప్పై నిమిషాలు పూర్తయ్యాయి. అతను ఎలాగో రాలేడు, ఇంకెందుకులేండి, వదిలేండి.
లేదు, వాడి బైక్ చప్పుడే అనుకుంటా. రే వాడెక్కడ్రా?
నువ్వు ఫోన్ చేయగానే ఎక్కడికి రావాలని బయలుదేరాడు. మ్యాచ్లో సూపర్ ఓవర్ ఇచ్చారు, అభి లేకపోతే కష్టం అవుతుంది కదక్క. అవును, నువ్వేదో అర్జెంట్ అని ఫోన్ చేసావుగా, రా అక్క వెళ్దాం.
వాడిని ఇంటికే రావద్దని చెప్పు.
ఈ అరగంట విషయం గురించి నేనేం మీ వాడిని వద్దనడం లేదు. నా భర్తతో ఇరవై ఏళ్ళుగా కాపురం చేస్తున్నాను, ఆ అనుభవంతో చెప్తున్నాను. ఊరందరికీ నచ్చేవాడు ఇంట్లో వాళ్ళని పట్టించుకోడు. నా ఇంట్లో ఒకడున్నాడు, అది చాలు. ఏ, రేపటి నుంచి జాబ్కి రావట్లేదని చెప్పొచ్చే.
అదేం చేసింది?
నువ్వు రా.
అమ్మా, నువ్వెప్పుడు ఫోన్ చేసినా అర్జెంట్ అర్జెంట్ అనే అంటావు. నాకేం తెలుసు ఇలా జరుగుతుందని. మీ అత్తగారు వచ్చింది, వెంటనే రారా అంటే వచ్చేవాడిని.
ఏంటి మీ అత్తగారా? ఆమె నిన్ను మనిషిలా చూడట్లేదు, అత్తగారట. ఇక మీదట ఆ పిల్ల మన ఇంటికి కోడలుగా రాదురా. ఈ పాటికి వాళ్ళు వేరే సంబంధం చూసుకోనుంటారు.
అభి, గృహప్రవేశానికి కార్డు ఇవ్వాలి. ఇప్పుడు కార్డిచ్చే సమయమే అంటావా?
అన్నా, క్షమించమని అడగడానికి నాన్నగారిని తీసుకెళ్ళినా కుదరలేదన్నా.
ఆహా,
చూద్దాం మీ అదృష్టం ఎలా ఉందో.
అభి, అన్నతో వస్తున్నావుగా, నా చేయి మంచిది. రిటర్న్లో అమ్మాయిని కూడా బండి మీద ఎక్కించుకొద్దాం. నేను బస్సులో వస్తాను.
ఏంటన్నా ఇక్కడ చాలా మంది ఉన్నారు?
అన్నా ఏంటి విశేషం?
పిల్లని చూడటానికి వచ్చారు, మీరెవరు?
పిల్లని చూడటానికా?
చెప్పబెట్టకుండా వాళ్ళెందుకు రమ్మన్నావు?
నువ్వేగా బావా వాళ్ళు శుక్రవారం పిలిపించమన్నావు.
బావా, కుర్రాడికి కోపం తెప్పించడానికి అలా అన్నాను.
బావా, ఆ సంగతి నాకంటే తెలుస్తుంది చెప్పు.
అదే వాళ్ళ అమ్మ తెచ్చిన సంబంధం అయితే దుర్గ గొడవ పెట్టేది. నా ద్వారా కాబట్టి చీర కట్టుకుని బొమ్మలా నిలబడింది. దుర్గ ముందుకు ఇప్పుడు ఎలా వెళ్ళగలను? ఆ కుర్రాడితో మాట్లాడి పంపించేస్తా.
అయ్యో బావా, యశోదకు తెలిస్తే గొడవ చేస్తుంది.
చేస్తే చేయని.
ఇప్పుడు ఇక్కడ ఎటువంటి గొడవలు వద్దు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఏమండి, కార్డు ఇవ్వటానికి వచ్చి ఎవరైనా అబద్ధం చెప్తారా? మీ ఆయన మా ఇంటికి పెయింట్ వేశారు, ఆయన నాకు బాగా తెలుసు.
ఏదేమైనా ఆయన మిమ్మల్ని బయట కలిసినప్పుడు మాట్లాడండి. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఇందులో అబద్ధం చెప్పడానికేముంది?
అన్నతో నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళి పని చూడు.
మర్యాద కోసం కార్డు ఇవ్వటానికి వస్తే ఏదేదో మాట్లాడుతున్నారు.
అన్న, కార్డు ఇవ్వనక్కర్లేదన్నా, మేము వస్తాం, మీరు బయలుదేరండి. తమ్ముడు, అర్థం చేసుకో, బయలుదేరు.
ఇప్పుడు కూడా మా నాన్న దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు నచ్చావని చెప్తే ఆయనకు నచ్చకపోయినా ఒప్పుకుంటాడు. ఎందుకంటే ఆయనకి నేనంటే ప్రాణం.
మూడు నెలల్లో అబ్బాయి దుబాయ్కి వెళ్తాడంట. ఈ లోపల పెళ్లి చేస్తారా అని అడుగుతున్నారు. నిశ్చయం చేసుకుందామా?
ఎందుకంత తొందర? మనం కొంచెం ఓపిక పడదాం.
రేయ్, నువ్వేం మాట్లాడుకో. నువ్వేంటి వాడి దగ్గర సలహాలు అడుగుతున్నావు? పిల్లాడు మంచివాడైతే నువ్వే వాళ్లకు ఫోన్ చేసి నిశ్చితార్థం గురించి మాట్లాడు.
సరే, వాళ్ళని రమ్మంటాను. ఏయ్, ఏంటి ఆ కోపం? కంచానలా తోసేసిపోతున్నావు. ఎక్కడ నేర్చుకున్నావే? అడుగుతుంటే సమాధానం చెప్పకుండా లోపల పోతున్నావంటే?
నిన్నే కదా అడుగుతోంది, ఎందుకంత దూరంగా లోపలికెళ్తున్నావు? మర్యాదగా ఆ పిల్లాన్ని మర్చిపోయి మేం తెచ్చిన సంబంధం చేసుకో. అనవసరంగా ఇలా అలిగి అల్లరి చేయకు. అది ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తోంది. నువ్వేంట్రా బెల్లం కొట్టిన రాయిలా ఉన్నావు? ముందు దాని సంగతి ఏంటో కనుక్కో.
ఏయ్ ముసల్దానా, రాయి తీసి నెత్తి మీదేస్తాను. ఇదిగో చూడమ్మా, నువ్వు చెప్పే వరకు అతన్ని పెళ్లి చేసుకోను. అతన్ని కాకుండా ఇంకా వేరే ఎవరిని కూడా పెళ్లి చేసుకోను. నేనేం అనట్లేదని రెండు నెలల్లో పెళ్లి చేస్తా, మూడు నెలల్లో పెళ్లి చేస్తా అని అంటే మాత్రం నేను ఊరుకోను. తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు, అంతే.